ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ పదహారు పదిహేడు తేదీల్లో తులారాశి వారికి ఒక వ్యక్తి వల్ల ఎంతో అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అది ఏ విధంగా వస్తుంది, ఏ రూపంలో వస్తుంది అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ రాశి వారికి ఒక వ్యక్తి వలన ఎంతో ఆర్థికంగా లాభాలు కలిగే అవకాశాలు వస్తాయి. అవి ఏ రూపంలో వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. వ్యక్తి ఇంటి వారైనా లేదా బయట వారైనా, స్నేహితులు, బంధువులే కావచ్చు. కానీ ఆ వ్యక్తి వల్ల మీకు మాత్రం మంచి అవకాశాలు వస్తాయి. దానివల్ల ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చెందుతారు. అలాగే మీకు మేలు చేసే వ్యక్తి మాత్రమే మీకు పరిచయం అవుతారు, లేదా అందరినీ మీరు పూర్తిగా నమ్ముతారు. మీరు ఎంత మంచివారో ఇతరులు కూడా అలాగే అనుకునే మనస్తత్వం కాబట్టి ఇతరులను పూర్తిగా త్వరగా నమ్ముతారు. అలాగే మిమ్మల్ని ఇంతవరకు ఎవరు మోసం చేశారు, ఎవరు అన్యాయం చేశారు, అలాగే మీకు ఎవరు న్యాయం చేశారు, మీకు సపోర్ట్ ఎవరు ఉన్నారు అని అవన్నీ ఇప్పుడు బయటపడబోతున్నాయి. అలాగే ఆ వ్యక్తి వల్ల మీకు ఆర్థికంగా ఎన్నో లాభాలు కలుగుతాయి. ఆ వ్యక్తి మొదటి అక్షరం ఎస్ అనే అక్షరంతో మొదలు అవుతుంది. మీ జీవితంలో ముఖ్యమైన సంఘటనలు అలాగే ముఖ్యమైన మలుపులు తిరగబోతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. అలాగే మీకు చాలా ఓపిక ఉంటుంది, అలాగే కోపం కూడా ఉంటుంది. కాబట్టి ఈ రెండు రోజుల్లో మీ సహనం, ఓర్పు, ఓపిక ఇవన్నీ పరీక్షించబడతాయి. ఎందుకంటే ఇది కేవలం రాశి ఫలం కాదు, గ్రహాల కదలికల్ని బట్టి మీ రాశిని ఎలా ఉంటుంది, మీ జీవితం ఎలా ఉంటుంది అనేవి తెలుస్తాయి. ఆ ఎస్ అనే అక్షరంతో మొదలైన వ్యక్తి మీకు ఎలా సహాయపడతాడు అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు తులారాశి వారి వ్యక్తిత్వం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వ్యక్తులు ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకుంటారు. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుంటారు, ముందుకు సాగుతారు. సంసారంలో తులారాశి వారిలో ప్రధాన బలహీనత వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా సందిగ్ధంలో గడపడం, అతిరాజీ స్వభావంతో పాటు పోట్లాట స్వభావం వీరికి పెద్ద సమస్యగా సృష్టిస్తాయి. తులారాశికి చెందినవారు విద్యా విషయంపై అత్యంత ఇష్టంతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాలలో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రుల కన్న కలలను నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాలలో అలాగే ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఆరోగ్య విషయంలో వీరు శ్రద్ధ చూపిస్తారు. ఫలితంగా ఎలాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నా వాటిని అధిగమించే శక్తి వీరికి ఉంటుంది. వీరికి అందరితో కలుపుకుపోయే తత్వం వీరికి ఉంటుంది.
పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త విషయాలు తెలుసుకోవడానికి, వాటి మంచి చెడులను తెలుసుకోవడానికి అమలు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలుపుగోలు స్వభావం కలిగి ఉంటారు. దీనివల్ల వారి నుండి వీరికి అవసరమైన మద్దతు లభిస్తుంది. వీరికి తమ భాగస్వామి అంటే ఎంతో ప్రేమ, ఇష్టం కలిగి ఉంటారు. ఈ రాశివారిని ప్రేమించే వారు పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వారి విశాల భావాలే. సాంప్రదాయబద్ధమైన వీరి ఆలోచనల పట్ల అందరూ ఆకర్షణలు అవుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎన్నటికీ చెరగకుండా ఉంటుంది. అలాంటి ప్రేమ ఉంటుంది. చిన్న చిన్న వ్యాపారాలు ఎక్కువగా చేస్తారు. అందులో రాణిస్తారు. వీటితో పాటు వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగాలుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. అలాంటి శక్తి వీరికి ఉంటుంది. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి ప్రాణం ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలను ఇవ్వడమే కాకుండా ఆర్థిక సహాయాన్ని కూడా చేస్తారు. వీరు సమతుల్యత, సామరస్యం మరియు కళాత్మక ప్రధాన లక్షణాలు కలిగి ఉంటారు. వీరు ఇతరులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు మరియు న్యాయానికి ప్రాధాన్యతను ఇస్తారు. వీరి జీవితంలో మరియు తమ చుట్టూ ఉన్న పరిస్థితుల్లో సమతుల్యతను కోరుకుంటారు. కళ, సంగీతం అలాగే దుస్తుల విషయంలో కూడా సామరస్యం కోరుకుంటారు. మీ జీవితంలో ఒక వ్యక్తి పరిచయం వల్ల లేదా ఈ రెండు రోజుల్లో ఒక వ్యక్తి వల్ల మీకు ఆర్థిక లాభాలు వస్తాయని తెలుసుకుందాం. ఎవరికైనా మాట ఇచ్చేటప్పుడు లేదా ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజున కొంతమంది మీకు ద్రోహం చెయ్యాలని చూస్తున్నారు. కానీ ఆ వ్యక్తి వల్ల మీకు ఎవరు ఎలాంటి వారో అనే విషయాలు తెలుస్తాయి. ఈరోజు మీకు ఒక పరీక్షలా ఉంటుంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అని అర్థం కాకుండా ఉంటుంది. కానీ ఆ వ్యక్తి వలన మీకు అన్నీ క్లియర్ అవుతాయి. ఇతరులపై ఆధారపడి జీవిస్తారా లేదా మీ బుద్ధిని తెలివిని నమ్ముతారో అది తెలుసుకోండి. ఎందుకంటే మీ అంతరాత్మ మాట విన్నట్లయితే మీరు ఏది తప్పు చేస్తున్నారో ఏది ఒప్పు చేస్తున్నారో అనే విషయాలు తెలుస్తాయి. అలాగే రెండు రోజుల్లో తులారాశి వారికి ఒక నిజం బయటపడబోతుంది. ఆ నిజం వల్ల మీకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే విషయాలు తెలుసుకుంటారు. అదేవిధంగా ఎవరు ఎలాంటి వారో అనేది నిజస్వరూపాలు ఈ రోజున బయటపడతాయి. అపవాదాలు, మీపై పడిన అపోహాలు అన్నింటికీ ఈరోజు శుభం కార్డు పడబోతుంది. ఎందుకంటే ఈరోజు మీకున్న సమస్యలు, అనుమానాలు అన్నీ తొలగిపోతాయి. దీనికి మూలం ఎస్ అనే అక్షరం వ్యక్తి మీ ముందుకు రావడంతో వారి సహాయం మీరు పొందుతారు. కాబట్టి ఏది నిజమో, ఏది అబద్ధమో, ఏది సత్యమో, ఏది అసత్యమో అనేవి అన్నీ తెలుస్తాయి. ఇంతకాలంగా మీకు ఏది ఎందుకు కలిసి రావడం లేదు, ఎన్ని ఏ కష్టం చేసినా దానిలో నష్టం మాత్రమే కనిపిస్తుంది, అదృష్టం అనేది ఎందుకు రాలేదు అనేవి పూర్తిగా ఈరోజు మీకు తెలుస్తాయి. మిమ్మల్ని కొంతమంది దూరంగా పెడుతున్నారు, అది ఎందుకోసం అనేది కూడా ఈరోజు తెలుస్తుంది. మీకు ఆర్థికాభివృద్ధి లేకనే మిమ్మల్ని దూరం పెడుతున్నారు అనే విషయాలు తెలుస్తాయి. అలాగే ఆ వ్యక్తి వలన మీ స్నేహితులు ఎవరు, శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు, మిమ్మల్ని మీకు మంచి కోరేవారు ఎవరో అన్ని విషయాలు ఈ రోజున తెలుస్తాయి. అలాగే ఎవరితో ఎంతవరకు నడుచుకోవాలో కూడా మీకు తెలుస్తుంది. వరకు మీ ఉద్దేశాలను చెడుగా చూపించడం, అలాగే మిమ్మల్ని మోసం చేయడం, మీ డబ్బు వీలైనంత వరకు ఇతరులు తినడం, ఇలాంటివి అన్ని సంఘటనలు జరిగాయి. ఎవరి వల్ల నష్టపోయారు, ఎవరిని ఎంతగా చూసారో మీకు తెలుస్తుంది. అలాగే ఆ వ్యక్తి వలన కొన్ని మీకు అవకాశాలు, మంచి అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో మంచి సలహాలు ఇస్తారు. అలాగే వ్యాపారం ఎదగడానికి కొంతమంది భాగస్వాములకు పరిచయం చేస్తారు. కాబట్టి మీరు ఆర్థికంగా లాభాలు పొందే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఆ వ్యక్తి మీకు సహాయం చేస్తారు. ఏదైనా సమస్య ఉన్నట్లయితే సహాయం చేయడానికి ముందుకు వస్తారు. అదేవిధంగా మంచి ప్రమోషన్ పొందడానికి కూడా సహాయం చేస్తారు. విద్యార్థుల్లో చదువు సరిగ్గా అర్థం కాని వారికి ఎస్ అనే అక్షరం వ్యక్తి మీకు సహాయం చేస్తారు. అలాగే ఆరోగ్య విషయానికి వస్తే ఎలాంటి లోటు ఉండదు, ఆరోగ్యంగా బలంగా ఉంటారు.